Welcome to KT media, this is Krishna Teja. And ఈరోజు అయితే మనకు అనగనగా అనే మూవీ ETV win అయితే చూడడం జరిగింది. అండ్ మూవీ మాత్రం మనకు ఏ తారే జమీన్ పర్ కావచ్చు, అలాగే 3 ఇడియట్స్ కావచ్చు, ఈ కాలేజ్ అండ్ స్కూల్ కల్చర్లో ఎలా ఉంటుంది, ఆ కార్పొరేట్ సిస్టంలో స్టూడెంట్స్ ఎలా సఫర్ అవుతున్నారు ఇందులో, ఎందుకంటే ర్యాంకర్స్ ఉంటారు, లో ఉంటారు, మైండ్ మెచ్యూర్డ్ దాని మీద సబ్జెక్ట్ మీద అంత తొందరగా అర్థం కాకుండా బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు. కానీ బిలో యావరేజ్ స్టూడెంట్స్ లేదా ఫెయిల్యూర్ స్టూడెంట్స్ వాళ్ళకి అర్థం కాకుండా కార్పొరేట్ కల్చర్లో వాళ్ళ మీద ప్రెషర్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈ మూవీలో చర్చించిన విధానము, దాన్ని ఓవర్కమ్ చేస్తూ అంటే ఏ విధంగా మనము వాళ్ళను మళ్ళీ పాస్ చేయొచ్చు, వాళ్ళకు ఏ విధంగా అర్థమయ్యేలా చెప్పొచ్చు. ఎందుకంటే మనకంతా కూడా ఎవ్రీ పర్సన్ కూడా మనకంటూ ఒక స్కూల్ లైఫ్ కావచ్చు, కాలేజీ లైఫ్ కావచ్చు, ఒక టీచర్ అనేవాడు, ఒకరిద్దరు టీచర్స్ అనేవాళ్ళు మన మైండ్లో ఉండిపోతారు. వాళ్ళ ఇంపాక్ట్ మన లైఫ్ టైం ఉంటుంది. అలాంటి టీచరే వ్యాస్. ఇందులో sumanth వ్యాస్గా చేసిన ఆ క్యారెక్టర్ అయితే ఆ డెప్త్, ఎందుకంటే ఒక స్టూడెంట్కు అర్థమయ్యేలా ఈ బుక్కీస్ నాలెడ్జ్ బుక్కి పట్టు పెట్టడం కాదు, వాళ్ళకి అర్థమయ్యేలా ఒక కథల రూపంలో ఆ సబ్జెక్ట్ ఎలా చెప్పొచ్చు, ఏ విధంగా ఇంజెక్ట్ చేయొచ్చు అని. ఎందుకంటే ఒక ఫెయిల్యూర్ స్టూడెంట్స్ను మాత్రమే నేను తీసుకొని హిట్ చేస్తాను అని ఒక కార్పొరేట్ వరల్డ్కు తను ఒక విధమైన ఛాలెంజ్కి ఇసిరి వాళ్ళ నుంచి వాళ్ళను పాస్ అయ్యేలా చేసి ఏ విధంగా చేశాడు. అలాగే ఆ స్టూడెంట్స్ అందరూ కార్పొరేట్ నుంచి తన వ్యాస్ ఈ స్కూల్కి ఎలా షిఫ్ట్ అయ్యారు, అక్కడ ఉన్న పరిణామాలు ఏంటి అనేది ఎవరెవరు ఎలా చేశారు అంటే sumanth ఒక వ్యాస్గా చేశాడు. అలాగే భాగ్యగా Kajal Chowdary, anuhasan కొడుకుగా వాళ్ళిద్దరు, ఎందుకంటే తండ్రి కొడుకుల మధ్యన బాండింగ్ను డైరెక్టర్ Sunny Sanjay క్రియేట్ చేసిన విధానము, అలాగే స్టూడెంట్ కల్చర్ ఎలా ఉంటుంది, ఎందుకంటే స్టూడెంట్స్ తక్కువ మార్కులు వచ్చాయని ఫెయిల్ అవుతూ చనిపోయేటప్పుడు తనకు సైకాలజీగా చెప్పి వాళ్ళని ఎలా మార్చాడు, అండ్ sumanth కు వచ్చిన ప్రాబ్లం ఏంటి, దాన్ని ఎలా సఫర్ అయ్యారు ఆ విధంగా. ఎందుకంటే అంతా బాగున్న టైంలో sumanth ప్రాబ్లమును అంటే ఒక ఎమోషనల్ అయితే అవుతారు ప్రతి ఒక్కరు లాస్ట్ ఎండింగ్ సెషన్ ఏదైతే ఉందో. అలాగే ఇందులో ఫ్రెండ్ క్యారెక్టర్గా రాకేష్ చేసిన విధానము, అలాగే ఒక డాక్టర్గా కౌముది, avasarala srinivas ఒక కార్పొరేట్ చైర్మన్గా, అలాగే మనకు BVS Ravi writer cum director educational మినిస్టర్గా, ఈ క్యారెక్టర్స్ అందరూ ప్రామినెంట్గా ఉన్నాయి. మూవీని కూడా గ్రిప్పింగ్గా ఎక్కడ లూజ్ అనేది లేకుండా, ఎందుకంటే ఒక కార్పొరేట్ కల్చర్ను మళ్ళా మనకు అర్థమయ్యేలా ఏ విధంగా చెప్తే బాగుంటుంది అని. ఎందుకంటే వ్యాస్ అనేవాడు అనాథగా పెరిగి ఉంటాడు. ఆ అనాథగా పెరిగినప్పుడు తను తన టీచరు తన మీద ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఆ కథలు చెప్పడము, దాన్ని పిల్లలకు అర్థమయ్యే రీతిలో సబ్జెక్టుగా మౌల్డ్ చేసి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో వాళ్ళకి ఇంజెక్ట్ చేసిన విధానము, అలాగే ఫెయిల్యూర్ స్టూడెంట్స్ను పాస్ చేయడము, ఇలా. ఎందుకంటే ప్రతి మనం చెప్పినట్టు మన లైఫ్లో ఒక టీచర్ అనేవాడు గుర్తుండిపోతాడు. అలాంటి టీచర్లు, ఎందుకంటే మనం స్కూళ్ళలో చూస్తూ ఉంటాము, టీచరు వెళ్ళిపోతుంటే లేదా ఎక్కడన్నా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తుంటే స్టూడెంట్స్ అందరూ బాధపడడం. ఎందుకు బాధపడుతున్నారు అంటే వాళ్ళు క్రియేట్ చేసిన ఇంపాక్ట్, వాళ్ళు ఎందుకంటే తను రాకముందు తను వచ్చిన తర్వాత అక్కడ స్టూడెంట్స్లో మార్పు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి లైఫ్లో ఉంటాయి. దాన్ని మనకు Sunny Sanjay దృశ్య రూపంగా అనగనగా అనే మూవీలో ప్రజెంట్ చేసిన విధానం, ఇందులో sumanth పర్ఫార్మెన్స్ అండ్ వాళ్ళ కొడుకు బాండింగ్, అలాగే భార్యాభర్తల మధ్యన బాండింగ్, అలాగే కార్పొరేట్కు వీళ్ళు ఎలా సఫర్ అయ్యారు అనేది దీనిలో చర్చించిన విధానం, మూవీ చాలా బాగుంది. Please watch in ETV.